మేడ్చల్ మల్కాజ్గిరి నాగారం మున్సిపాలిటీ రాంపల్లి చౌరస్తా నందు 22 కాలనీల వాసుల ధర్నా. ఎప్పటికీ ఈ సమస్యలు తీరుతాయో లేదో అని ఆందోళన చెందుతున్న కాలనీవాసులు కాలనీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వర్షాకాలంలో తమ సమస్య తీవ్రంగా ఉంటుందని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుకుంటున్నారు.
నమస్కారం అండి. ఇది 22 కాలనీ సమస్య. సమస్య ఏమంటే డ్రైనేజ్ ప్రాబ్లం, అంటే ఫ్లడ్ ప్రాబ్లం. మా డిమాండ్ ఏమంటే ఇక్కడ ఒక డ్రైనేజు రోడ్ సైడ్ నుంచి, అంటే మన ఫుట్పాత్ కింద నుంచి ఒక డ్రైనేజ్ కట్టాలని చెప్తున్నాం. అది 800 మీటర్సే ఉంటాయి. అంటే అక్కడ కింద కాల్వ ఉన్నాయి, కాల్వతోని కలిపేయాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే మన Domaiguda Jawahar Nagar dump yard water ఒక 10 కిలోమీటర్స్ దాని నుంచి ఇంకా మిగిలిన కాలనీస్ని డ్రైనేజ్ వాటర్ కలిపేసి అవతల నుంచి మా కాలనీలో ఈ బిఎంఆర్ కాలనీ ఫస్ట్ కాలనీ, ఈ కాలనీ లోపల నుంచి కింద ఉన్న 20 కాలనీ అంటే 22 కాలనీ కవర్ చేస్తున్నాయి ఇది ఈ చెత్త నీళ్ళు. దాంతో మాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మా డిమాండ్ ఒక్కటే, రోడ్ అవతల నుంచి కడితే మాకు ఈ ప్రాబ్లం ఉండవు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు పొలిటీషియన్స్, పొలిటికల్ రూలింగ్ అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ కాదు, కానీ మొన్న మొన్న ఈటల రాజేందర్ గారు ఇప్పుడు వచ్చేసి ఒక 10 crores దీనికి శాంక్షన్ చేశారంట. అది ఎందుకంటే ఈ కాల్వ లోపల నుంచి కట్టాలంట, అది తప్పు. మేము దాన్ని అగెయిన్స్ట్ ఉన్నాం, లోపల నుంచి కట్టకూడదు. ఏమంటే అది చాలా చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది మా రెసిడెంట్స్ కోసం. దానివల్ల మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా డిమాండ్ ఒకటే, రోడ్డు సైడ్ నుంచి నాలా కట్టాలి, మా ప్రాబ్లం సమస్య తీరాల.
ఇది 800 మీటర్స్ ఉన్నాయి. లోపల నుంచి తీసుకుంటే 36 బెండ్స్ ఉన్నాయి దీనిలో. 36 బెండ్స్, ఒక డ్రైనేజ్కి 36 బెండ్స్ ఉంటే నీళ్ళు ఎక్కడ ఫ్లో అవుతుందండి? అది కూడా అవతల నుంచి వస్తుంది. ఇది కోమటికుంట నుంచి వచ్చేసి ఇక్కడ దాయర్కుంట, ఇప్పుడు దాయర్కుంట లేక్ కూడా పొల్యూట్ అవుతాయి దీనివల్ల. అది కాకుండా 800, ఇదంటే 3.5 కిలోమీటర్స్ అంటే ఇప్పుడేమో 80 కోటి అని చెప్తున్నారు, అది 100-200 క్రోర్స్ కూడా అవ్వచ్చు. ఇది జస్ట్ 20 క్రోర్స్ లోపలనే అయిపోతాయి. జస్ట్ 800 మీటర్స్ ఇక్కడ నుంచి ఆల్రెడీ కాల్వ ఉన్నాయి. దీనికి 100 ఫీట్ బఫర్ జోన్ కూడా ఉన్నాయి. దీనికి ఆ బఫర్ జోన్ కూడా ఇది జస్ట్ 10 ఫీట్ నాలా పెడితే కూడా మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దానివల్ల మాకు ఇది మెయిన్ రోడ్ పైన నుంచే ఇది తీసుకెళ్ళాలి. అది మా demand, clear cut demand.
Nagaram మున్సిపాలిటీలో మా 22 కాలనీల సమస్య ఉంది. ముఖ్యంగా ఇది డ్రైనేజ్ ప్రాబ్లం ఇది. ఎందుకంటే మాకు అక్కడ దొమ్మాయిగూడ నుంచి వచ్చేటువంటి వాటరు, డంపింగ్ యార్డ్ వాటర్ అంతా కూడా ఈ డ్రైనేజ్ ద్వారా వచ్చి ఆ వచ్చి నీటిని మేము మెయిన్ రోడ్లో నుంచి కాలువ కలపని అడుగుతున్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఈ నీళ్ళ వచ్చే నీటి తీసుకొచ్చి 22 కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ తీసేసి ఆ నీళ్ళందరూ డైవర్ట్ చేస్తున్నారు. దానివల్ల మాకు ఇబ్బంది ఏంటంటే కాలనీలు అంతా కలుషితం అయిపోతున్నాయి. ముఖ్యంగా బోర్లోనేమో మట్టి వాటర్ వస్తుంది. అలానే అనారోగ్యం పాలైపోతున్నారు పిల్లలంతా. దీనికి మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అలానే గతంలో కూడా గత పాలకులు కూడా మేము రోడ్డుకి డ్రైనేజ్ చేస్తామని గత చైర్మన్ చంద్రారెడ్డి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన లెటర్ కూడా ఇచ్చాడు. కానీ ఈ రోజున మళ్ళా పార్టీ మారిన తర్వాత మళ్ళా స్వరం మార్చేసి ఈ రోజున మళ్ళీ ఈటల రాజేందర్ గారు నిన్నగాక మొన్న ఆయన ఎంపీ గారు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆయన వచ్చి లోపల కాలనీలోనే మళ్ళీ డ్రైనేజీ తీసుకెళ్ళడం అనేది చేయడం జరుగుతుంది. అది మేము ఎంపీ గారు కూడా మేము అందరికీ చెప్పాము, అది కాదండి, దీనివల్ల మాకు ఇబ్బందులు అవుతుంది. మీరు మెయిన్ రోడ్లో కాలనీ మెయిన్ రోడ్లో చేస్తే ఖర్చు 20 కోట్లు ఖర్చు అవుతుంది. అదే కాలనీలో కొన్ని 36 వంకర్లు తిప్పుకుంటూ పోతే 80 కోట్లు అవుతుంది. కానీ ఈ డబ్బులు అనేవి గవర్నమెంట్ సొమ్ము కూడా వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. అది కూడా మేము గౌరవ ఎంపీ గారికి మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. కానీ ఆయన ఏంటంటే అవన్నీ పట్టించుకోకుండా ఆయన వచ్చి చెప్పేసి వెళ్ళిపోయినాడు. కానీ ఈ విధంగా ఏంటంటే ఈ విధంగా 22 కాలనీ ప్రజలను మమ్మల్ని నానా విధంగా హింస పెడుతున్నారు వీళ్ళు. ఇది వీళ్ళకి తగది. ఇది గౌరవమైన ఆయనకి ఎంపీ గారికి మేము చెప్పేది ఏంటంటే మీరు ప్రజల కోసం పనిచేయండి, ఎందుకంటే రాజకీయాలు తెచ్చి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టదని మనవి చేస్తున్నాం.
Sir ఇంకొకటి ఇది.
జై జేఏసీ.
ఈరోజు నాగారం మున్సిపాలిటీలో జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పుడు పలువురు వ్యక్తులు మెయిన్ రోడ్ నుంచి తీయమని, డ్రైనేజ్ తీయమని పలువురు నుంచి అందరూ కూడా కొంతమందిని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ సమస్యకు పరిష్కారానికి 10 సంవత్సరాల నుంచి పరిష్కారం చేస్తామని కాలయాపన చేస్తున్నారు చాలామంది. దీనికి పరిష్కారం ఒకటే, కాలనీ నుంచి కాకుండా మెయిన్ రోడ్ నుంచి డ్రైనేజ్ తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తులకు మేము సపోర్ట్గా ఈరోజు నిలవడం జరిగింది. ఈ సమస్య ఇది ఇంకా పెద్దది కాకముందుకే దీన్ని పరిష్కరించాలి అని చెప్పి మేము గౌరవ ప్రజాప్రతినిధులను, ఆఫీసర్ను అందరినీ కోరుకుంటున్నాం.
మీరు కంప్లైంట్ చేయలేదు సార్ కమిషనర్ కానీ?
కమిషనర్ గారు ఇది కమిషనర్ గారి దగ్గర నుంచి ఈ సమస్య పట్ల కమిషనర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర అందరికి తెలుసు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా తెలుసు.
ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది.
కానీ తెలిసి తెలియనట్టు యాక్టింగ్ చేస్తారు అందరు కూడా. ఈ సమస్యకు ఒకటే పరిష్కారం, మెయిన్ రోడ్ నుంచి అక్కడ పెద్ద కప్ప అని ఉంటుంది, అక్కడికి డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ దువ్వాలి. 7 ఫీట్లు అని ఒకరు అంటారు, 6 ఫీట్లు అని ఒకరు అంటారు. ఎన్ని ఫీట్లు అయినా సరే తీస్తే ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ చక్కగా పోయి అక్కడ పడుతుంది. ఈ కాలనీ నుంచి తీస్తే 22 కాలనీలు సఫర్ అవుతాయి. ప్రతి ఒక్క కాలనీ మలుపు దగ్గర ఒక 30 మలుపులు ఉన్నాయి. ఆ క్రాసింగ్ దగ్గర ఓవర్ఫ్లో అయ్యి అన్ని నీళ్ళకు కూడా ఆ వాటర్ కూడా ఇళ్ళకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మెయిన్ రోడ్ నుంచి తీయాలని జేఏసీ తరఫున అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మేము కూడా జేఏసీకి తలొక్కి వాళ్ళకు జేఏసీ ఏది కోరుకుంటే, అంటే జేఏసీ అంటే నథింగ్ బట్ ప్రజలు కాబట్టి ప్రజలు ఏది కోరుకుంటే మనం కూడా దాన్నే ఆమోదించాలి. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా దీన్ని సపోర్ట్ చేసి మెయిన్ రోడ్ నుంచే ఈ యొక్క కాలువని నిర్మించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నాగారంలో నిరాహార దీక్ష కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇది ఎందుకు మొదలుపెట్టామంటే గత నాగారం మున్సిపాలిటీలో గత 15 సంవత్సరాల క్రితం ఈ వరద ముంపు సమస్య అనేది ఉన్నది. అప్పుడు కేఎల్ఆర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అప్పుడు రోడ్డు వెడల్పు కార్యక్రమం జరుగుతుంది. ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమం ద్వారా 80 లక్షలు శాంక్షన్ చేసి మెయిన్ రోడ్డు గుండా నాలా నిర్మించాలని చెప్పి ప్రపోజల్ కూడా రావడం జరిగింది. ఆ దాన్ని తొంగలో దొక్కిన పెద్దలు ఈ రోజు ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 22 కాలనీ మీదుగా మురికి కాలువ నిర్మాణం చేయాల్సి 80 కోట్లు శాంక్షన్ చేశారు. దాన్ని 22 కాలనీల ప్రజలు జేఏసీ అడ్డుకోవడం జరిగింది. ఆ 8 కోట్లు శిల్పాలు పెట్టినారు. తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి బీజేపీలో పోయిన తర్వాత ఎంపీ ఈటల రాజేందర్ గారితో మళ్ళీ 10 కోట్లు శాంక్షన్ చేసుకొచ్చి 22 కాలనీల మురికాలను నిర్మాణం చేసి కంకణం కట్టుకున్నారు. మేము మీరు ఆ రోజు ఎమ్మెల్యే చైర్మన్ చంద్రారెడ్డి గారు మాకు లెటర్ ఇచ్చారు, 22 కాలనీలు వద్దు, మెయిన్ రోడ్డు ముద్దని లెటర్ ఇచ్చారు. మరి ఆ లెటర్కి ఎందుకు తొంగులు తక్కి ఈరోజు మళ్ళీ 22 కాలనీ మురికాలను చేయాలనుకున్నా చెప్పేసి మేము జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ప్రశ్నిస్తున్నాం. అయ్యా చైర్మన్ చంద్రారెడ్డి గారు, మీరు లెటర్ ఇచ్చారు మాకు 22 కాలనీలు వద్దు, మెయిన్ రోడ్డు ముద్దని, మరి దాన్ని ఎందుకు తొంగలో తొక్కి ఈరోజు మరి 22 కాలనీ మురికాలను చేయాలనుకున్నా చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు నిజం ఆలోచన చేసి ప్రజల గురించి ఆలోచన చేసి మెయిన్ రోడ్డు గుండా మురికాల నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
కట్టడం వల్ల ప్రాబ్లం ఏంటి అని చెప్పి డ్రైనేజ్ ఆల్రెడీ సీవేజ్ సిస్టమ్ అనేది ఎగ్జిస్టెన్స్లో ఉంది కాలనీస్లో, ఇది ప్రాబ్లం కాదు. కాకపోతే ఏదైతే dump yard and Dayarakunta Komatikunta lakes నుంచి ఓవర్ ఫ్లడ్డింగ్ అయ్యి వాటర్ రాంపల్లి ఈ main road Nagaram main road flow అయ్యి వస్తుందో ఆ వాటర్ వల్ల నాగారం ఫ్లడ్డింగ్ అవుతుంది. ఈ ఫ్లడ్డింగ్కి మేము సింపుల్ సొల్యూషన్ చూపెట్టాము. ఏంటంటే మెయిన్ రోడ్లోని ఇక్కడ విశాల్ మార్కెట్ దగ్గర నుంచి కల్వర్ట్ దగ్గర హవీసా అని ఒక హోటల్ ఉంది, పెదగంప దగ్గరికి కనెక్షన్ అక్కడ నేచురల్ ఒక కెనాల్ ఉంది, అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కెనాల్, దాన్ని కనెక్ట్ చేయమని చెప్పి చెప్తున్నాం. అదొక 20-25 క్రోర్స్లోని కంప్లీట్ అయిపోతుంది ప్రాజెక్ట్. ఇప్పుడు ఈ 22 కాలనీస్లోని 80 క్రోర్స్ స్పెండ్ చేసి బాక్స్ డ్రైనేజ్ కడుతున్నారు. ఇది తీసుకెళ్ళి చెర్లపల్లి లేక్ దగ్గరికి కనెక్ట్ చేస్తున్నారు. అంటే చెర్లపల్లి లేక్ని వీళ్ళు ఆటోమేటిక్గా అది చచ్చిపోయేలా చేస్తున్నారు. ఆ ఎకోసిస్టమ్ని మొత్తం డ్యామేజ్ చేస్తున్నారు వీళ్ళు. అసలు ఒక ఫీజిబిలిటీ స్టడీ లేదు, సైంటిఫిక్ స్టడీ లేదు, ఏ రిపోర్ట్ లేదు. ఎన్ని డిపార్ట్మెంట్స్ తిరిగాం మేము, ఎక్కడ అందరూ పెడచెవి పెట్టారు. ఎవరు మా సమస్యని పరిష్కరించడానికి అసలు ముందుకు రావట్లేదు. మీడియా ద్వారా I thank ABN and other news channels. Thank you.
నమస్కారం అండి. ఈ రోజున నాగారం మున్సిపాలిటీలో గత 15, 20 ఏళ్లుగా స్థానికులు ఉంటున్నారు. వీళ్ళకి తెలుసు, వీళ్ళకున్న సమస్య వీళ్ళకి క్లియర్గా క్లారిటీగా ఉంది. ఎలా ఆ సమస్యని దాటవేయాలి, ఎలా చేస్తే ఆ సమస్య చాలా ఫాస్ట్గా క్లియర్ అవుతుందనేసి స్థానికులకు తెలుసు. వాళ్ళు గత 10 ఏళ్లుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే నాగారం మున్సిపాలిటీగా మారిందో 6 ఏళ్ల క్రితం, అప్పటి నుంచి చంద్రారెడ్డి గారు ఎప్పుడైతే చైర్మన్ అయ్యారో ఆయన మాట ఇచ్చి ఆయన చైర్మన్ అయ్యారు. కానీ ఇప్పటికీ ఆ మాట నిలబెట్టుకోలేదు. ఆయన దిగిపోవడం కూడా జరిగింది, కమిటీ రద్దయింది. కానీ ఇప్పటికి కూడా ఆయన పార్టీ మారారు, బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళారు. అయినా ఇచ్చిన మాట మాత్రం నిలబెట్టుకోలేకపోయారు. ఇది లోకల్ గవర్నెన్స్ యొక్క వైఫల్యం. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి ఎవరు తీసుకెళ్లాలండి ఈ సమస్య? లోకల్ గవర్నమెంట్, ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ కానీ కమిషనర్ కానీ తీసుకెళ్ళాలి ఈ సమస్య. వీళ్ళకే క్లారిటీ ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ వాళ్లకు కమిషన్లు మిగిల్చుకోవడానికి 20 కోట్లతో అయ్యే సమస్యని 80 కోట్లు చేసుకుంటూ ఊరంతా తిప్పుకుంటూ కాలువలు కడతాము అంటే ఎవరికి ఇబ్బంది అండి, స్థానికులకే ఇబ్బంది. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇక్కడ కాలువల నుంచి ఎంత స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ ఒకటే కాదు, మీరు వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడ ఈ రోడ్లో ఒక బస్సు నేను సాక్ష్యం, నేను చూస్తూనే ఉన్నారు, ఇక్కడ బస్సు కూడా తేలి ఆడుతూ ఉంటుంది. అంత భయంకరమైన ప్రాబ్లం ఇక్కడ క్రియేట్ అవుతుంది. డ్రైనేజ్ అన్నది ప్రతి ఒక్క కాలనీకి డ్రైనేజ్ సిస్టమ్ ఆల్రెడీ ఉంది. ఇక్కడ ఏదైతే మనకు వాటర్ ఫ్లో డ్రైనేజ్ ఎక్కడ దమ్మాయిగూడ నుంచి వస్తుంది, ఆ వాటర్ అంతా ఓవర్ ఫ్లో ఒకేసారి అయ్యి ఈ సమస్య ఇక్కడంతా కాలనీలో వస్తే వెళ్ళి ముంచేస్తున్నాయి. ఈ సమస్యని స్థానికులు క్లియర్ గా ఒక చిన్న సొల్యూషన్ ఇచ్చారు. ఆ సొల్యూషన్ ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, దాన్ని ఇది చేయకుండా వదిలేస్తున్నారు. దీనికి ఇప్పుడు నిజంగా చంద్రారెడ్డి గారు మాట మీద నిలబడాలి అనుకుంటే, ఒకవేళ వాళ్ళ కమిటీ రద్దయిపోయినా ఇప్పుడు వచ్చి నిలబెట్టుకునే ఛాయిస్ ఉంది. ఎందుకంటే మళ్ళీ రాబోయేది ఎలక్షన్స్ రాబోతున్నాయి, స్థానిక మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి, నిలబెట్టుకోవాలంటూ చేయొచ్చు. కానీ ఎవరు మాట మీద నిలబడట్లేదు. అటు ఈటల రాజేందర్ గారు కానీ ఎవరైనా కానీ, అటు ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానీ, వాళ్ళ చేతుల్లో ఉంది చేయాలి అనుకుంటే.
లోకల్ గవర్నెన్స్ ఖచ్చితంగా దీంట్లో క్లియర్గా ఉండాలి. స్థానిక నాయకుల్ని వీళ్ళని పట్టుకోవాలి. వీళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకుంటే ఈ సొల్యూషన్ మహా అంటే 10-15 రోజుల్లో సొల్యూషన్ క్లియర్ అవుతుందని మేము అదే చెప్తున్నాము. ఈసారి కనుక అది కూడా సొల్యూషన్ ఇవ్వలేదు, చేయలేదంటే వర్షాకాలం రాబోయేది వర్షాకాలం, ఇదే రోడ్డు బ్లాక్ చేస్తాం. ఈ వర్షాల్లోనే ఈ నీళ్లు ఎప్పుడైతే డ్రైనేజ్ వస్తుందో ఇక్కడే కూర్చునేస్తాం. ఏమంటారు సార్? ఇక్కడ కూర్చుంటే రాకపోకల్ని మేము అడ్డుకుంటాం. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అంత దాకా తెచ్చుకోకండి. దీనికోసం ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఈ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. వీళ్ళకి తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరపున పూర్తి సహకారం ఉంది, సపోర్ట్ ఉంటుందండి.
మీడియా మిత్రులు కూడా నమస్కారం. నేను ఈరోజు టీజేఏసీ వాళ్ళు, నాగారం టీజేఏసీ వాళ్ళు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్న విషయం తెలుసుకొని ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు సంఘీభావం తెలపడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. నేను ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా అండి, గత 15 సంవత్సరాలుగా వీళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ 22 కాలనీ వాళ్ళు ఇక్కడ నుంచి వాటర్ వస్తుంది పోతారు, ప్రతి వర్షాకాలంలో వీళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. కానీ 15 సంవత్సరాలుగా పాలకులు ఉన్న వాళ్ళే ఉన్నారు, గెలిచిన వాళ్ళే గెలిచి మోసం చేస్తూ ఉన్నారు. మోసం చేసినా కానీ వాళ్ళు మళ్ళా మోసం చేద్దామనే ఉన్నారు. నేను ఒకటే ఒక విషయం చెప్దామనుకుంటున్నా, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ మల్లారెడ్డి గారికి ఓట్లు వేయించుకున్నారు. వీళ్ళతో చైర్మన్ అప్పుడు చంద్రారెడ్డి గారు ఉండే, వీళ్ళకి మాయ మాటలు చెప్పిండు, నేను చేపిస్తా అని చెప్పిండు. ఎంపీ ఎలక్షన్లప్పుడు సేమ్ మాట మళ్ళా చంద్రారెడ్డి గారు, అదే చంద్రారెడ్డి గారు పేపర్ కూడా రాసిచ్చారు వీళ్ళకి పేపర్ రాసిచ్చారు, అన్నీ చేసిండు. ఎలక్షన్ కాగానే నెలకి మాట మార్చి, నెలకి మాట మార్చి, ప్రతిసారి ఇదే కంటిన్యూస్ అవుతుంది.
మీ గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు, మరి మీ గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు, మీ గవర్నమెంట్ ఉంది కదా అన్న ఇప్పుడు.
మా గవర్నమెంట్ ఉంది, మేము మా గవర్నమెంట్తో పని ఆపితే ఏమైందంటే హుటాహుటిన మన ఈటల రాజేందర్ గారిని తీసుకొస్తారు, వీడికి పని మళ్ళీ మొదలు పెడతారు. మేము ఆపినాం, వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అంటే ఆయన ఫండ్స్ తీసుకొచ్చిండు వాస్తవమే, ఒక 9 కోట్ల ఫండ్లు తీసుకొచ్చిండు. ఈడ ఫండ్లు ఆగితే, ఈడ పని ఆగితే ఫండ్లు మొత్తం రిటర్న్ అవుతాయి. ఇప్పుడు మీరు జరిగిపోతే అవతల వాళ్ళు మళ్ళీ ధర్నా పెడతారు, ఇది కరెక్టా అని ఈటల రాజేందర్ వీళ్ళని బెదిరించిండు. అది తప్పు, కరెక్ట్ కాదు. అట్లా బెదిరించుడు కరెక్ట్ కాదు. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, నేను మళ్ళొకసారి రీ ఎంక్వైరీ పెట్టిస్తాం. ఇక్కడ ఉన్న సమస్యని మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేయడానికి వీళ్ళకి మాట వేయడానికి నేను వీడికి వచ్చానికి మాట ఇస్తా ఉన్నా.
అధికార పార్టీలో ఉన్నప్పుడు మీరు మీ అంటే మీరు చేసేది కార్యక్రమం మీ అధికార పార్టీ ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీరు ఏం చేయబోతున్నారు?
మేము అదే అన్న, ఇరిగేషన్ రిపోర్ట్ తెప్పిస్తాము. తెప్పించి వీళ్ళకు సరైన న్యాయం, అరే ఇట్లకైనా పోతే కరెక్టా, అట్లకైనా పోతే కరెక్టా, ఎందుకు దీన్ని ఇంత ఈటల రాజేందర్ హుటా హుటని వచ్చి పని స్టార్ట్ చేపిస్తే.